Hi students, welcome to Raghavendra coaching centre, Ameerpet, Hyderabad. ఈ రోజు మనకి AP constable final result రావడం జరిగింది. దానికి సంబంధించిన కట్ ఆఫ్ మార్క్స్ ఏ విధంగా ఉన్నాయనేది ఈ వీడియోలో చూద్దాం. టోటల్గా ఈ వీడియో చూడండి. ఈ వీడియో చూస్తే ఏ డిస్టిక్కి ఏ విధంగా కట్ ఆఫ్ మార్క్స్ ఉన్నది, ఏ క్యాస్ట్కి ఏ విధంగా కట్ ఆఫ్ మార్క్స్ అనేది ఈ వీడియోలో మొత్తం చెప్పడం జరుగుతుంది. దాన్ని బట్టి మీరు ఈసారి మనం ఎలా చదివితే మనకి పోలీస్ జాబ్ వస్తుందో మీకు ఐడెంటిఫై అవుతుంది. సో టోటల్గా ఈ వీడియో చూడండి. ఎవరైతే మన వీడియోని మొదటిసారి చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల ప్రతి అప్డేట్ అనేది మీకు వస్తుంది. సో ఇక్కడ చూడండి, కట్ ఆఫ్ మార్క్స్ అనేది చాలా ఎక్కువగా ఇచ్చారండి ప్రతి డిస్టిక్కి. ఓకే, దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి మనం ఎలా చదివితే జాబ్ వస్తుందో. ఇప్పుడైనా ఒక అండర్స్టాండింగ్ రాండి. అల్లా టప్పాగా చదివితే మాత్రం జాబ్ రావడం కష్టం. ఓకే, అల్లా టప్పాగా చదివితే జాబ్ రావడం కష్టం. అలాగే ఏపీ వాళ్ళకే కాదు, తెలంగాణ వాళ్ళకి కూడా చెప్తున్నా. తెలంగాణలో లాస్ట్ టైం వీడియో చెప్పాను, 120+ టార్గెట్ పెట్టుకొని వస్తేనే మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్ రాండి, అంటే పోలీస్ జాబ్కి రండి, కానిస్టేబుల్. ఓకే, ఎస్ఐ జాబ్ అయితే 250 అబోవ్నే, 280 అబోవ్ వస్తే జాబ్ వస్తుంది. సో ఒక్కోసారి కట్ ఆఫ్ మార్క్స్ పెరుగుతుంది. సో దాన్ని డిపెండింగ్ ఆన్ ఎగ్జామ్ ప్యాటర్న్ మీద ఆధారపడి ఉంటుంది. ఇక్కడైతే కానిస్టేబుల్ ఎక్కువ పోస్టులు ఉంటాయి కాబట్టి కాంపిటీషన్ కూడా ఎక్కువ కానిస్టేబుల్ ఉంటుంది కాబట్టి కానిస్టేబుల్ చెప్తున్నాను, 120+ తెలంగాణ వాళ్ళు అయితే 120+ టార్గెట్ పెట్టుకొని వస్తేనే మీరు ఇప్పుడు చదవటానికి ట్రై స్టార్ట్ చేయండి. ఓకే, అంతేలే కానీ నోటిఫికేషన్ వస్తే చదువుదాం, నోటిఫికేషన్ రాలేదు కదా ఇంకా అప్పటి వరకు టైం ఉంది కదా అని అనుకొని మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు. ఓకే, ఎవరైనా కొత్తగా ఇప్పుడే డిగ్రీ అయిపోయిన వాళ్ళు, బీటెక్ అయిన వాళ్ళు, ఓకే, గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అవుదాం, ఈ పోలీస్ జాబ్ మనం కంపల్సరీ కొట్టాలి అనుకున్న వాళ్ళు చూడండి, చెప్తున్నాను. ఎవరికైతే అసలు సబ్జెక్ట్ నాలెడ్జ్ లేదో వాళ్ళు కంపల్సరీ కోచింగ్ తీసుకోండి. కోచింగ్ తీసుకుంటే మీకు సబ్జెక్ట్ వస్తుంది. సబ్జెక్ట్ తర్వాత మీకు సబ్జెక్ట్ వైజ్గా ఎగ్జామ్స్ ఉంటాయి, అలాగే గ్రాండ్ టెస్ట్ కూడా పెడతారు కాబట్టి మీకు ఒక ఈజీగా మీరు గెట్ అవ్వచ్చు అనమాట. అంటే కష్టపడాలి, అది దానికి కూడా కష్టపడితేనే మీకు జాబ్ వస్తుంది. ఓకే, టైం అంటూ లేదు. తెలంగాణలో నోటిఫికేషన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నవి. అది ఎప్పుడు వస్తుందా అనేది చెప్పలేము. వచ్చే టైంకి మనం 100% దానికి ప్రిపేర్ అయి ఉండాలి. సో ఇప్పుడు ఏపీలో సంబంధించి కట్ ఆఫ్ మార్క్స్ ఏ విధంగా ఉన్నది, నెక్స్ట్ రాబోయే నోటిఫికేషన్కి మనం ఏ విధంగా చదివితే మళ్ళీ జాబ్ కొడతామో ఒకసారి ఆలోచించుకొని ఈ వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే ఒక అండర్స్టాండింగ్ అనేది మీకు వస్తుంది. చూడండి, ఇక్కడ శ్రీకాకుళంలో వచ్చేసి జనరల్కి 155, జనరల్కి 155 పెట్టాడు. అలాగే ఉమెన్స్కి వచ్చేసి 136 పెట్టాడు. ఓకే, విజయనగరం వచ్చేసి 151, 151 పెట్టాడు. ఉమెన్స్కి వచ్చేసి 134 పెట్టాడు. అలాగే విశాఖపట్నం సెంట్రల్కి వచ్చేసి 148 పెట్టాడు. జనరల్ అంటే జెంట్స్కి, జిఎన్ అంటే జెంట్స్ అండి. ఓకే, ఉమెన్స్కి వచ్చేసి 130. విశాఖపట్నం రూరల్కి వచ్చేసి 147 జెంట్స్కి, 137 వచ్చేసి ఉమెన్కి వచ్చేసి పెట్టాడు. అలాగే విశాఖపట్నం రూరల్కి వచ్చేసి 147 పెట్టాడు. ఈస్ట్ గోదావరికి వచ్చేసి 144 మేల్ క్యాండిడేట్కి. అదే ఉమెన్స్కి అయితే 118 వస్తే జాబ్ వస్తుంది. రాజమండ్రికి అయితే 140. అదే 25 20% ఇది ఎట్లా అంటే వేరే డిస్టిక్ వాళ్ళు వేరే డిస్టిక్ అప్లై చేస్తారు కదా, వాళ్ళకి 145+ వస్తే వాళ్ళకి ఆ డిస్టిక్లో, ఇప్పుడు సపోజ్ రాజమండ్రిలో వేరే వెస్ట్ గోదావరి అతను అప్లై చేసాడు అనుకోండి, అక్కడ 145+ వస్తే రాజమండ్రిలో జాబ్ వస్తుంది. అంటే ఎక్కువ పోస్టులు ఎక్కడైనా డిస్టిక్లో ఉంటే కొంతమంది అప్లై చేస్తారు కదా, దానికి సంబంధించింది అది. అదే మేల్స్కి వచ్చేసి 140, ఉమెన్స్కి వచ్చేసి 108. అలాగే వెస్ట్ గోదావరి, ఓకే, దాంట్లో వచ్చేసి 140 మేల్ క్యాండిడేట్కి, 115కి వచ్చేసి ఉమెన్స్కి అనమాట. ఇవి వచ్చేసి కృష్ణాకి వచ్చేసి 141 వచ్చేసి మేల్, 116 వచ్చేసి ఉమెన్స్కి వచ్చేసి. ఓకే, విజయవాడ సెంట్రల్ వచ్చేసి 142 పెట్టాడు మేల్ క్యాండిడేట్కి, 110 వచ్చేసి ఉమెన్కి వచ్చి పెట్టాడు. ఓకే, గుంటూరు అర్బన్కి వచ్చేసి 140 పెట్టాడు, ఉమెన్స్కి అయితే 119 పెట్టాడు. గుంటూరు రూరల్కి వచ్చేసి 138 మేల్ క్యాండిడేట్ పెట్టాడు, అలాగే 109 ఫీమేల్ క్యాండిడేట్ పెట్టాడు. ప్రకాశంకి వచ్చేసి 139 మేల్ క్యాండిడేట్, 120 ఉమెన్కి. నెల్లూరు వచ్చేసి 138 మేల్, 115 ఫీమేల్. అలాగే కర్నూలు వచ్చేసి 139 male candidate, 120 women's candidate. Kadapa వచ్చేసి 136 మేల్, 112 వచ్చేసి ఉమెన్కి. అలాగే అనంతపూర్ వచ్చేసి 139, 120 ఉమెన్స్కి వచ్చి. అలాగే చిత్తూరు వచ్చేసి 137 male candidate, 101 women candidate. అలాగే తిరుపతి అర్బన్ వచ్చేసి 135 male candidate, 104 women candidate. అది ఓపెన్ కేటగిరీ. ఓపెన్ కేటగిరీ అంటే ఏ క్యాస్ట్ వాళ్ళైనా వస్తారు. ఇంతకంటే మార్క్స్ ఎవరికైతే వచ్చాయో, అంటే ఈడబ్ల్యూఎస్, బీసీఏ, బీసీడీ వేరే క్యాస్ట్ వాళ్ళకి దీంట్లో జాబ్లు అనేది వాళ్ళకి వస్తుంది. అంటే ఓపెన్లో అన్నమాట. ఓపెన్లో ఎవరైనా కొట్టుకోవచ్చు. అలాగే ఈడబ్ల్యూఎస్కి వచ్చి చూడండి, ఈడబ్ల్యూఎస్ కూడా శ్రీకాకుళం 132 పెట్టాడు. చూడండి, ఓపెన్లో 136 పెట్టాడు. ఇక్కడ వచ్చేసి ఓపెన్లో మేల్కి వచ్చేసి 132, 119 వచ్చేసి ఉమెన్కి పెట్టాడు. అలాగే విజయనగరం వచ్చేసి 131, 108. అలాగే ఈడబ్ల్యూఎస్కి ఇలా ఉందన్నమాట. విశాఖపట్నం వచ్చేసి రూరల్ వచ్చేసి 122, 97. అంటే వేరే రిజర్వేషన్ క్యాండిడేట్కి చూసినట్టయితే ఉమెన్స్కి అయితే తక్కువ ఉంది, మేల్ అంటే మేల్ క్యాండిడేట్కి అయితే చాలా ఎక్కువే కట్ మార్క్స్ పెట్టాడు, ఉమెన్స్ కంటే చాలా తక్కువే ఉంది ఇక్కడ. ఓకే, చూడండి, రాజమండ్రికి వచ్చేసి 131 మేల్ క్యాండిడేట్, 112 వచ్చేసి ఫీమేల్ క్యాండిడేట్. 80 చూడండి, ఇక్కడ 80 ఈస్ట్ గోదావరికి 80 పెట్టాడు ఉమెన్స్కి, మిగతా వాళ్ళకి 133. చూడండి, 114 వచ్చేసి గుంటూరు రూరల్కి వచ్చేసి 114 ఈడబ్ల్యూఎస్, 84 వచ్చేసి ఉమెన్ క్యాండిడేట్. సో ఇలా కటా మార్క్స్ అనేది ఉన్నది. సో ఇక్కడ 87 వచ్చేసి చిత్తూరు వచ్చేసి చూడండి, మేల్ అంటే జనరల్కి వచ్చేసి ఈడబ్ల్యూఎస్ క్యాస్ట్ వాళ్ళకి 87 పెట్టాడు మేల్ క్యాండిడేట్కి, ఉమెన్స్కి వచ్చేసి 89 పెట్టాడు. ఇక్కడ చూడండి, మేల్ క్యాండిడేట్కి తక్కువ ఉన్నది, ఉమెన్స్ క్యాండిడేట్కి ఎక్కువ ఉంది. సో ఈ విధంగా అనేది కటా మార్క్స్ పెరిగింది. చూడండి, కటా మార్క్స్ ఎక్కడ చూసుకున్నా 131, 132, 100, కొన్ని దగ్గర 100 పెట్టుకున్నారు. కాకపోతే మనం పెట్టుకోవాల్సింది కంపల్సరీగా ఇది పెట్టుకోవాలి. అంటే 130+ మనకి టార్గెట్ పెట్టుకుంటే మనకి రిజర్వేషన్ ఉన్నప్పుడు ఆ రిజర్వేషన్ జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అంతేలే కానీ మనకి రిజర్వేషన్ ఉంది కదా, మనకు 120 వస్తే జాబ్ వస్తుంది అనుకుంటే అది సాధ్యమయ్యే పరిస్థితి కాదు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో.
చూడండి ఇక్కడ బీసీబీ కూడా చూడండి, శ్రీకాకుళం 144 మేల్ క్యాండిడేట్, ఉమెన్స్ 131. శ్రీకాకుళం వచ్చేసి 144 వస్తేనే బీసీబీలో జాబ్ వస్తుంది. ఓకే, అలాగే విజయనగరం వచ్చేసి 137, అలాగే 107 ఉమెన్కి వచ్చేస్తేనే జాబ్ వస్తుంది. ఓకే, విశాఖపట్నం సెంట్రల్ 130 వస్తేనే బీసీబీ వాళ్ళకి జాబ్ వస్తుంది అనమాట. అలాగే చూడండి ఇక్కడ బీసీఏ వాళ్ళు కూడా చెప్తున్నాను, బీసీబీ కూడా స్టార్ట్ చేసాను కానీ బీసీఏ వాళ్ళు చూడండి ఇక్కడ 149 వస్తేనే జాబ్ వస్తుంది. ఎవరికి? శ్రీకాకుళంలో. 146 వస్తేనే వస్తుంది విజయనగరంలో మేల్ క్యాండిడేట్కి. అదే ఉమెన్స్కి అయితే 131, 124 రావాలి. విజయనగరంకి అయితే 124 వస్తేనే బీసీఏలో జాబ్ వస్తుంది. విశాఖపట్నం రూరల్ వచ్చేసి 141. చూడండి ఇక్కడ 130 ప్లస్ ఉన్నది ఎక్కడైనా కానీ. సో మేల్ ఫీమేల్ క్యాండిడేట్కి కొంచెం తక్కువ ఉన్నది. సో ఎవరైనా 100 అంటే కొన్ని డిస్టిక్లో 120 అబోవ్ ఉంది ఎవరికి, ఫీమేల్ క్యాండిడేట్ కూడా. కొన్ని డిస్టిక్లోనే కొంచెం తక్కువ ఉంది. చూడండి ఇక్కడ వెస్ట్ గోదావరిలో 95 పెట్టాడు ఉమెన్స్కి. అలా కటా మార్క్స్ చూసుకుంటే చాలా హెవీగా ఉంది ప్రతి డిస్టిక్లో చూసుకుంటే, ప్రతి క్యాస్ట్ చూసుకుంటే. ఎందుకంటే ఇది ఇలా ఎందుకు పెట్టారంటే కటా మార్క్స్ ఎక్కువ పేపర్ అనేది ఈజీగా రావచ్చు. సో దానివల్ల మీకు కటా మార్క్స్ పెరుగుతుంది. పేపర్ హార్డ్గా వస్తే కొంచెం కటా మార్క్స్ తగ్గాయి, అప్పుడు కూడా మీకు తక్కువ మార్క్స్ వచ్చాయి. ఫర్ సపోజ్ అప్పుడు 100 వచ్చాయి అనుకోండి హైయెస్ట్ మార్క్స్, మీకు వచ్చేసి 60 70 వస్తాయి. మీకు చదివితేనే మార్క్స్ వస్తాయి ఎవరికైనా, చదవకపోతే మీకు వచ్చే మార్క్స్ ఈజీగా వచ్చిన పేపర్ అదే మార్కులు వస్తాయి, అలాగే హార్డ్గా వచ్చిన పేపర్ అదే మార్కులు వస్తాయి. మీకు చదివేవాడికి ఎక్కువ వస్తాయి ఎప్పుడైనా, చదవనోడికి తక్కువే వస్తాయి. ఓకే, ఈస్ట్ గోదావరి చూడండి 137 వస్తేనే అదే 111 వస్తేనే మేల్ క్యాండిడేట్ జాబ్ వస్తుంది. 78 వస్తుంది, సారీ 137 వస్తేనే మేల్ క్యాండిడేట్కి, 111 వస్తే ఉమెన్ క్యాండిడేట్కి జాబ్ వస్తుంది. ఎవరికి? ఈస్ట్ గోదావరి. రాజమండ్రికి వచ్చేసరికి 135 వస్తేనే బీసీబీ వాళ్ళకి జాబ్ వస్తుంది. 106 వస్తేనే ఉమెన్స్ క్యాండిడేట్కి జాబ్ వస్తుంది. వెస్ట్ గోదావరికి 132 రావాలి మేల్ క్యాండిడేట్కి జాబ్ రావాలంటే, 92 వచ్చేసి ఉమెన్కి. సో విజయవాడ సెంట్రల్ 89 ఉమెన్స్కి, 126 అంటే మేల్ క్యాండిడేట్కి. చూడండి ఇక్కడ కొన్ని డిస్టిక్లో 130 పెట్టాడు, కొన్ని డిస్టిక్లో 120 పెట్టాడు. 120 ఓకే. తిరుపతి అర్బన్లోనే 110 ఉన్నది, 95 వచ్చేసి ఉమెన్స్కి ఉన్నది. సో ఎక్కడో ఒక్కసారి తప్పితే మిగతా అన్ని 130, 125, 130 ప్లస్ టార్గెట్ పెట్టుకుంటేనే మీకు ఏ రిజర్వేషన్ వాళ్ళకైనా జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అంతేగాని నాకు రిజర్వేషన్ ఉంది కదా, నాకు 100 మార్క్స్ వస్తే జాబ్ వస్తుంది, నాకు 90 మార్క్స్ వస్తే జాబ్ వస్తుంది అంటే వచ్చే పరిస్థితి అయితే లేదు. బీసీసీ చూడండి ఇక్కడ బీసీసీ చూస్తే కొంచెం తక్కువ ఉంది, బీసీసీకి కొంచెం కటా మార్క్స్ తక్కువ ఉంది. ఇక్కడే కాదు ఎక్కడైనా కానీ బీసీసీకి కొంచెం తక్కువే ఉంటుంది. ఇక్కడ 116 మేల్ క్యాండిడేట్కి జాబ్ వస్తుంది శ్రీకాకుళంలో. 98 విశాఖపట్నం సెంట్రల్కి 98 వస్తే జాబ్ వస్తుంది. అలాగే ఈస్ట్ గోదావరికి 105 వస్తే జాబ్ వస్తుంది. అదే ఉమెన్కి అయితే 96. మిగతా ఇక్కడ ఎందుకు పెట్టారంటే వాళ్ళకి పోస్ట్ లేకపోవచ్చు.
సో దానివల్ల కట్ ఆఫ్ మార్క్స్ పెట్టలేదు. సో వెస్ట్ గోదావరికి వచ్చేసి 117 వస్తే బీసీసీకి జాబ్ వస్తుంది, 88 వస్తే ఉమెన్స్కి వస్తుంది. అలాగే ఓన్లీ బీసీసీకి వచ్చేసి కట్ ఆఫ్ మార్క్స్ ఈవెన్ ఏపీలో అయినా తెలంగాణలో అయినా వాళ్ళకైనా కొంచెం తక్కువ కట్ ఆఫ్ మార్క్స్ అనేది బీసీసీకి మాత్రమే. బీసీడీ చూడండి ఇక్కడ 154, ఉమెన్స్కి 136, 150, 133. ఇక్కడ విజయనగరానికి వచ్చేసి 150 ప్లస్ వస్తేనే మీకు జాబ్ వస్తుంది. సో కాంపిటీషన్ హెవీగా ఉంది బీసీడీలో. బీసీడీ వాళ్ళు చాలా కష్టపడితే మాత్రమే జాబ్ వస్తుంది. ఓపెన్లోనే ట్రై చేయాలి వాళ్ళు. ఓపెన్లో ట్రై చేస్తేనే ఒకళ్ళ దాంట్లో ఒక మార్క్ మిస్ అయినా తర్వాత ఈ రిజర్వేషన్ అయినా వస్తుంది. చూడండి ఇక్కడ బీసీఈకి వచ్చేసి కూడా శ్రీకాకుళం మేల్ క్యాండిడేట్కి 93 పెట్టాడు, విజయనగరం 113 పెట్టాడు, అలాగే ఉమెన్స్కి అయితే 95 పెట్టాడు. విశాఖపట్నం సెంట్రల్కి వచ్చేసి 105 పెట్టాడు, 117 వచ్చేసి ఉమెన్స్కి పెట్టాడు. విశాఖపట్నం రూరల్కి వచ్చేసి 120 పెట్టాడు మేల్ క్యాండిడేట్కి. ఈస్ట్ గోదావరిలో వచ్చేసి 79 పెట్టాడు, 87 వచ్చేసి ఉమెన్స్కి పెట్టాడు. అంటే ఈస్ట్ గోదావరిలో కొంచెం తక్కువ కాంపిటీషన్ ఉందన్నమాట. రాజమండ్రి వచ్చేసి 89 పెట్టాడు. ఓకే, మిగతా అన్ని చూసుకుంటే చిత్తూరు వచ్చేసి 81 పెట్టాడు, తిరుపతి అర్బన్ వచ్చేసి 78 పెట్టాడు. మిగతా డిస్టిక్లో మాత్రం 120 ప్లస్ వస్తేనే జాబ్ వస్తుంది. ఓకే, ఈ విధంగా ఉంది. అలాగే ఎస్సీ వాళ్ళు కూడా చూడండి ఇక్కడ శ్రీకాకుళం ఎస్సీ క్యాండిడేట్ 138 వస్తేనే జాబ్ వస్తుంది. అలాగే విజయనగరం వచ్చేసి 121 వస్తేనే జాబ్ వస్తుంది. అదే ఫీమేల్కి అయితే 114, 115. అలాగే విశాఖపట్నం సెంట్రల్ వచ్చేసి 117 వస్తేనే జాబ్ వస్తుంది ఎస్సీకి. అలాగే విశాఖపట్నం రూరల్కి వచ్చేసి 119 వస్తేనే జాబ్ వస్తుంది. చూడండి ఇక్కడ 130, 120 ప్లస్ వస్తేనే ఏ డిస్టిక్లో అయినా జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి ఎస్సీ వాళ్ళకైనా. అంతేలే కానీ ఎస్సీ కదా ఇంకొంచెం తక్కువ చదివితే జాబ్ వస్తుంది కదా, ఎవరైనా కానీ ఓపెన్లో కొట్టుకునే విధంగా అలా కొట్టుకునే విధంగా చదివితే మాత్రమే ఈ రిజర్వేషన్లో అయినా మీకు జాబ్ వచ్చే పరిస్థితి అనేది ఉంది. సో అలాగే ఎస్టీ వాళ్ళకి చూడండి శ్రీకాకుళం వచ్చేసి 119 పెట్టాడు. అలాగే విజయనగరం వచ్చేసి 121 మేలీ పెట్టాడు, 109 ఫీమేలీ పెట్టాడు. సో అలాగే ఈస్ట్ గోదావరి చూడండి 106 పెట్టాడు, మేల్కి 101 పెట్టాడు. సో ఇక్కడ వచ్చి ఓన్లీ వచ్చేసి 103, దేనికి రాజమండ్రికి ఒక్కదానికి 103 ఉంది, ఎందుకు ఎస్టీకి 188 వచ్చేసి ఉమెన్స్కి ఉంది. మిగతా అన్ని చూసుకుంటే అందరికి కూడా ఎక్కువే ఉంది. సో ఉమెన్స్కి వచ్చేసి ఎస్టీ వాళ్ళకి కొంచెం తక్కువ ఉంది అంతే. మిగతా జెంట్స్కి వచ్చేసి 120 ప్లస్ టార్గెట్ పెట్టుకుంటేనే వాళ్ళకి వచ్చే ఛాన్సెస్ ఎస్టీ వాళ్ళకైనా ఉన్నది. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి నెక్స్ట్ టైం నోటిఫికేషన్కి మనం ఎలా ప్రిపేర్ అయితే నెక్స్ట్ జాబ్ కొడతామో. అంతేలే కానీ అలా తప్పగా చదివి టైం వేస్ట్ పనులు చేసుకుంటే మాత్రం జాబ్ వచ్చే పరిస్థితి లేదు. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కూడా పడుతున్నాయి. సో వీళ్ళు ఒక మార్కు 2 మార్కులు పోయిన వాళ్ళు మళ్ళీ ఏదో ఒక జాబ్కి మళ్ళీ వాళ్ళు ప్రిపేర్ అవుతారు, వాళ్ళు కంపల్సరీగా జాబ్ కొడతారు. సో కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళకి ఇప్పుడైనా స్టార్ట్ చేయండి.
Raghavendra coaching సెంటర్లో న్యూ బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నారు. Okay, every Monday new batch ఉంటుంది. మార్నింగ్ 10 to 5 classes ఉంటాయి. క్లాసెస్ సిలబస్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎగ్జామ్స్ డైలీ ఉంటాయి. సో అలా చదివితే మాత్రమే మీకు ఈ టార్గెట్ అనేది రీచ్ అవుతుంది. అంతేలే కానీ క్లాసెస్ రాకుండా టైం వేస్ట్ పనులు చేస్తే మాత్రం మీరు కాంపిటీషన్లో అయితే ఉండరు. ఓకే, ఎవరైనా అడ్మిషన్ తీసుకుందాం అనుకుంటే మన ఫోన్ నెంబర్కి కాల్ చేసి అడ్మిషన్ తీసుకోండి. ఎవ్రీ మండే న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఏదైనా నోటిఫికేషన్ అప్డేట్ ఉంటే ప్రతిదీ మనకి ఈ వీడియోలలో మీకు చెప్తూ ఉంటాము. సో మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి అప్డేట్ మాత్రం మీకు కంపల్సరీగా వస్తుంది. Thank you.